Audio Jungle.
Srikalahasti పట్టణంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తిరుపతి తుడా చైర్మన్ డాలస్ దివాకర్ రెడ్డితో కలిసి శ్రీకాళహస్తి పట్టణంలో పలు ప్రాంతాలను పరిశీలించారు. తుడా నిధులతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలంటూ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తుడా చైర్మన్ ను నిధులను మంజూరు చేయవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తుడా నిధులతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పలు ప్రాంతాలను అభివృద్ధి, అదేవిధంగా మరియు ప్రభుత్వ ఆసుపత్రి పరిసర ప్రాంతాలను అభివృద్ధి పరిచే విధంగా కార్యాచరణ త్వరలోనే చేపట్టనున్నామన్నారు. నేడు తుడా చైర్మన్ డౌల దివాకర్ రెడ్డితో కలిసి శ్రీకాళహస్తి ప్రాంతాలను పరిశీలించామని, నియోజకవర్గంలో పలు ప్రాంతాలను అభివృద్ధి పరిచేందుకు నిధులు మంజూరు చేస్తానని తుడా చైర్మన్ తెలియజేయడం సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. తుడా నిధులు మంజూరు చేస్తే శ్రీకాళహస్తి పట్టణాలన్నీ పలు అభివృద్ధి కార్యక్రమాలతో నియోజకవర్గం నూతనంగా రూపుదిద్దుతామని తెలియజేశారు.
సగం మందికి, సగం అందరికీ తెలుసు మా father, as you know, he was minister also. మన థర్డ్ జనరేషన్ వచ్చాం మేము కానీ, లోకేష్ కానీ, దివాకర్ ఫస్ట్ డేజ్ అయినా కూడా గట్టి రూట్స్ ఉన్నాయి. Way he works and way implements things is new way. మొన్న కూడా చెప్తున్నారు, సెక్రటరీ మీటింగ్ పెట్టారు. నాకు తెలిసి చరిత్రలో ఎవరు సెక్రటరీ మీటింగ్ పెట్టారు? He was the only person ఇన్ని రోజుల్లో కావచ్చు సెక్రటరీస్ అందరిని పిలిచి మీటింగ్ పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన పనులు చెప్పి చేసింది ఏకైక తుడా చైర్మన్ చరిత్రలో అంటే ఈయన ఒకడే. We have to appreciate. దీన్ని కొంచెం బయట వెనక్కి వెనక్కి ఇది ఆర్ఎంబి రోడ్డు, అదో మున్సిపాలిటీ ఆర్ఎంబి ఆర్ఎంబి మనం ఏం చేస్తామంటే ఇక్కడి నుంచి ఒక five feet foot footpath, one and half meter footpath తీసుకొని విత్ ప్లాంటేషన్, అటువైపు ప్లాంటేషన్, ఇటువైపు ఫుట్పాత్, వాకింగ్, మధ్య మధ్యలో ఫుట్పాత్ ఫుట్పాత్ విత్ కార్నర్లో ప్లాంటేషన్ విత్ ఇవన్నీ పోల్స్ కూడా తీసేసి లైట్స్ పెట్టేస్తాం. Both side, only one side, only one side. Ramesh నైన్టీన్లో డెవలప్ చేసాం, తర్వాత మొత్తం క్లోజ్ అయిపోయింది. దీన్ని ఏంటంటే ఇక్కడి నుంచి వెనక వరకు ఉంటుంది. సో వెనక కూడా ఏంటంటే ఆ వాల్ తీసేసి అక్కడ డెవలప్ చేసి ఆ స్వర్ణముఖి సిట్అవుట్, ఆ స్వర్ణముఖి సిట్అవుట్ అమ్మా, వెనకాల వాల్ తీసేస్తాం, అక్కడ గార్డెన్ లా డెవలప్ చేస్తాం, అక్కడ కూర్చొని అక్కడ చిన్న రెస్టారెంట్ పెడతాం వెనకాల, అది లీజ్కి ఇద్దాం. So that money generation also will be there. పార్టీకి హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి మనం మెయింటెనెన్స్ మనం చేస్తాం. ఈ ప్లాంటేషన్ డబ్బులు ఇచ్చి అవన్నీ చేస్తారు. వెనకాల ఈ స్వర్ణముఖి ఈట్ స్ట్రీట్ అని వెనక పెడతాం. వెనక పెట్టుకొని అక్కడ రెండు మూడు రెస్టారెంట్స్ పెడతాం, అది మనీ జనరేట్ చేస్తుంది. దాంతో ఇది మెయింటైన్ చేస్తాం. జిమ్ ఉంది, దానికి స్ట్రీట్ చేసి జిమ్ అంతా బ్రహ్మాండంగా ఉంది. దాని పైన వర్షానికి నీళ్ళు పడుతుంది.
మళ్ళీ ఇంకోటి ఏం చేస్తాం?
డెవలప్ చేయాలి.
పాకెట్ డెవలప్ చేస్తాను. మీరు ఈ బయటికి ఏదో వచ్చి చూస్తారు, మీరే కదా చూస్తారంటే దీన్ని ఇంకా బ్రహ్మాండంగా చేసి ఈ ట్రాఫిక్ జామ్స్, కార్ పార్కింగ్ ఎవడు కూడా మా మార్చాలి కదా. ఏదో ఎవడో ఎమ్మెల్యే ఎవడు ఇవ్వకుండా ఉంటే కాదు కదా, ఒక మంచి మీకు కూడా మంచి చేయాలి కదా, అవునా కదా? మంచి ఆలోచన కాదు, నువ్వు చెప్తే నేను చేస్తాను, లేకపోతే వద్దంటే చేయను. మంచి ఆలోచన ఎవడో చేయాల్సిందే కదా. సో మనకి ఎంక్రోచ్మెంట్స్ వరకు తీసేసి మొత్తం క్లీన్ చేపిస్తాను నీట్గా, నీట్గా మంచి చెట్టు పెట్టిస్తాను, చక్కటి వాతావరణం క్రియేట్ చేస్తాను. ఓకేనా? మీకు కూడా మీకు కూడా ఇబ్బంది లేకుండా హ్యాపీగా వచ్చి అవసరం రెండింటి ఐదారు మీకు ఏది ఫీజిబిలిటీ ఉంటే
వాళ్ళకి అడ్డము. నువ్వు ఉంటేనే ప్రాణం తుడాకి.
కష్టపడాలి వద్దా? అందరం కష్టపడాలి. ఇంత ముందర తుడా చైర్మన్ ఉన్నాడు, ఆ మహానుభావుడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఏ రకంగా తిన్నాడంటే పందికొక్క తిన్నాడు తిన్నాడు. నిజంగానే ఈరోజు ప్రజలు మళ్ళా కానీ పాత గవర్నమెంట్ కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ పొరపాటు ఎన్నుకుంటే రామా ఏమైపోయేది నాయనా. మొత్తం ఇప్పటికే మొత్తం తుడాని అటు ఇటు నాగేసినారు, ఉన్న గ్రామాల్లో ల్యాండ్ లాగేసినారు. ఇంతవరకు పెద్ద ఆమె చెప్తుంది పాప మూగామ, ఆమె వచ్చి పక్కన అంతా చెప్పిస్తా ఉంది. ఆమెను చెప్పు చెప్పంటే పాప ఉమ్మోగం చెప్పలే చెప్తుంది. పక్కన వైసీపీ వాళ్ళు వచ్చి కబ్జా పెట్టుకొని చెట్టు చెట్టు కొట్టేసినారట. ఎంత అన్యాయమే పేదవాళ్ళ దగ్గర నుంచి. నిన్న గ్రామాన్ని పోయిండే, నిన్న నైట్ నిన్న నైట్ ఏ గ్రామం పోయినా రూరల్ మేలచూరు ఎస్టీ కాలనీ పోయింటే అక్కడ తల్లి చెప్తా ఉంది, నాకు నాలుగు వేలు వస్తుంది ఆయన పెన్షను, దాంట్లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు నేను ఖర్చు పెట్టుకుంటాను, పదకొండు వందల రూపాయలు నేను అందరికి అన్నం పెడతాను. అట్లా తల్లులు ఎంతమంది ఉన్నారు దేశంలో. ఆమె వెళ్ళి రోజు దేవుడికి పూలేస్తుందంట, దేవుడితో కొట్టాడిందంట. ఏమని, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తేనే స్వామి నేను నీకు వచ్చి పూలేస్తాను, లేకుంటే నేను ఏదో మందు తాగి చచ్చిపోతాను. అట్లాంటి వాళ్ళు కూడా ఈరోజు ఉన్నారు. అంటే దేవుణ్ణి ఎంత తలుచుకున్నారు చూడు, స్వామి మీరు కా ఎవడెవరు కాపాడారు. నిజంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. కాళహస్తిలో ఏ రకంగా మీకు ఇబ్బందులు జరిగినాయి, ఏ రకంగా దౌర్జన్యం జరిగినాయి, ఏ రకంగా రౌడీ జరిగినాయి, ఏ రకంగా మా మీద నా మీద పంతొమ్మిది కేసులు. ఇటు చూస్తే ఆయన ఆయన పదహైదు రోజులు జైల్లో ఉన్నాడు. కృష్ణానాయుడు మన యాదవ్ గారు, కృష్ణ యాదవ్ గారు, ఇంతమంది జైల్లో ఉంటే కడుపు ఉసురు ఊడిన పోతుందా? ఈరోజు మేము only one agenda, development agenda, one agenda, jobs giving agenda, one agenda. ప్రతి ఒక్కరి హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది కాళహస్తిలో చంద్రబాబు నాయుడు గారు స్టేట్లు ఏ రకంగా చూస్తారో కాళహస్తిలో నేను ఆ రకంగా చూస్తాను. మా మీడియా, మా సోషల్ మీడియా కావచ్చు, వేరే కింద డిపార్ట్మెంట్ పెట్టుకొని హ్యాపీనెస్ ఇండెక్స్ ఎక్కడ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గకూడదు. ఆ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఎవరంటే వైసీపీ వాళ్ళు.
నేను ఈరోజు మాట చెప్తా, వాళ్ళకు కూడా పనిచేసి పెడతాను. వాళ్ళు బాబు మనుషులే, పేదవాళ్ళు కదా. కానీ ఎవరైతే ఇబ్బంది పెట్టినారో, ఎవరైతే దోచుకున్నారో, ఎవరైతే దాచుకున్నారో వాళ్ళందరినీ కూడా కక్కిస్తారు అని చెబుతూ ఈ డేవిడ్ తుడా అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. పొద్దున్న నుంచి లైవ్ పోతా ఉంది, అందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. బ్రహ్మాండ ఆలోచన, ఇద్దరు యంగ్స్టర్స్ బ్రహ్మాండం చేస్తున్నారు, గో హెడ్ అని చెప్పి ఈయన ఇద్దరు కూడా దివాకర్ గారు చూపించారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు డేవిడ్ డేవిడ్ తుడా పెడితే చాలా ఆనందంగా ఆల్ the best పెట్టారట. పెట్టిన తర్వాత ఆయన చేస్తాడు, మొత్తం స్టేట్లో ఇంప్లిమెంట్ చేస్తాడు. తద్వారా ఒక చిన్న ఆలోచనలు మాలాంటి యంగ్స్టర్స్ వచ్చిందని తద్వారా మొత్తం స్టేట్లో ఒక డిఫరెన్స్ మా మార్పు తేవాలి అని చెప్పి తెలియజేసుకుంటూ దివాకర్ గారికి వారి టీముకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా కాళహస్తి అటు తిరుపతి తుడా రెండు ఇద్దరం కలిసి ఫ్యూచర్లో బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం, బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి.